హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఈరోజు వీడియో ఎగ్ ధమ్ బిర్యానీ అండి. ఎలా ప్రిపేర్ చేస్తానో కంప్లీట్ ప్రాసెస్ని వీడియోలో చూపించేస్తాను, మీరు చివరి వరకు చూడండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉండే ఈ recipe కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా షాజీరా, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఒక ఇలాచీ వేసుకున్నాను. అలానే ఒక బ్లాక్ కార్డమమ్ వేసుకొని బిర్యానీ ఆకులు, స్టార్ అనేసి వేసుకున్నాను. మరాఠీ మొగ్గ కూడా వేసుకున్నాను. అంటే బిర్యానీ స్పైసెస్ ఏవి అందుబాటులో ఉంటే వాటన్నింటినీ ఆయిల్లో వేసేసుకొని ఇలా వేపేసుకోండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఆనియన్ని వేసుకొని వేపుకున్నాను. వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టీ స్పూన్లు వేసుకొని బాగా వేగిపోయాక 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల మిరప్పొడి వేసుకొని వేపుకున్నాను. ఇది కూడా కాస్త వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని వేపుకుంటున్నాను. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేగిపోయిన తర్వాత 4 టమాటాలని ఇలా గ్రైండ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. నిజానికి egg టమాటా దమ్ బిర్యానీ అని చెప్పొచ్చు. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న 6 ఎగ్స్ని ఇందులో వేసేసుకొని ఇది కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మధ్యలో 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకున్నాను. అలానే నెయ్యి కూడా 1 టీ స్పూన్ వేసుకొని వేపుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కూడా బాగా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయాక ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపేసుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు పెరుగుని తీసుకోవాలి. పెరుగు ఈ రైస్కి చాలా టేస్టీ అండి, చాలా బాగుంటుంది. పెరుగు కూడా వాటర్ మొత్తం అయిపోయి ఇలా చిక్కబడే వరకు మనం కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం పోయింది కదా. ఈ గ్లాస్తో 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం 2 గ్లాసుల రైస్ని వాష్ చేసి నానబెట్టుకున్నాం కదా, వాటిని యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే కాసేపటికి మనకు ఈ విధంగా ఉడికిపోతుంది అనమాట. రైస్ మొత్తం రెడీ అయిపోయింది అన్నప్పుడు ఇంకా దమ్ము కుదిలేటప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న egg recipe ని దీని మీద పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎగ్స్ని ఈ మసాలాని స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దమ్ము కుదిలేయాలండి.